అని అడుగుతా ఉన్నా. ఏమి సాధించగలుగుతావు అని అడుగుతా ఉన్నా. దారుణమైన ఎన్నిక చేసి నంద్యాలలో ఏమి సాధించావు? ఇవాళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే పులివెందుల జడ్పీటీసీని ఓడించానని నువ్వు అనుకోవడం కోసం ఇంత కష్టపడుతున్నావు, ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఇంత దుర్వినియోగం చేస్తున్నావు. ఏమవుద్ది కసిపెరగదమాలో అంటే? వైసీపీని అణగదొక్కడం కోసం నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలను అర్థం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరా అని అడుగుతా ఉన్నా. ఒక దుర్మార్గమైనటువంటి ఎన్నిక వాళ్ళను మీరు ఒంటిమిట్టలోను అదేవిధంగా నువ్వు పులివెందుల్లోనూ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మీరు మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అడిగాం, మళ్ళా మాకున్న ఆప్షన్స్ ఏమున్నాయి? న్యాయస్థానానికి వెళ్ళాం. న్యాయస్థానం వారు కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు, ఎన్నిక నిష్పక్షపాతంగా జరపాలి అని చెప్పారు. వీళ్ళు కూడా నిష్పక్షపాతంగా జరుపుతున్నామని చెప్తున్నారు. మీరు చూస్తే వార్తలు చూడండి, గ్రౌండ్లో చూడండి, ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమం. ఎవరు ఓట్లు రేపు మీరు చూడండి ఎంతమంది మా ఓటు మేము వేసుకోలేదు బాబు, మా ఓటు జమ్మల మడుగోళ్ళు వచ్చేసారు, మా వాళ్ళు పక్కనున్న కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేసారు అని చెప్పేటటువంటి పరిస్థితి వాళ్ళు వస్తుంది. కేవలం పదివేల ఆరు వందల ఒక్క ఓట్లను మీరు ఈ విధంగా చేసి ఏదో ఒక విధంగా గెలవాలనేటువంటి తాపత్రయంతో మీరు ప్రయత్నం చేయటం అనేది ప్రజాస్వామ్యం కూని అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ జమ్ ఇవాళ ఇవాళ ఉంది. అంతేకాదు, హేమంత్ రెడ్డి గారు ఉన్నాడు కదా, మా జడ్పీటీసీ మెంబర్ కంటెస్ట్ చేస్తున్న ఆయన మెంబర్ సడన్గా పొద్దునే గన్మెన్ మార్చేశారు, కొత్త గన్మెన్ వేశారు. అంటే హేమంత్ రెడ్డి ఎక్కడుండే సమాచారం ఇవ్వటం కోసం, హేమంత్ రెడ్డి కంట్రోల్ చేయటం కోసం ఉన్న గన్మెన్ ఎందుకు మార్చారండి? కారణం ఏంటి? ఆయన మీ వాడేగా, ఆ గన్మెన్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన వాడే కదా, ఆయన్ని ఎందుకు మార్చవలసి వచ్చింది అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇదన్నీ కూడా చాలా క్లియర్గా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పదలుచుకున్నాను, చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరించదలుచుకున్నాను. అయ్యా, ప్రజాస్వామ్యంలో ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీ ఎన్నిక కోసం ఇంతగా దిగజారిపోయావు, ఇంతగా యంత్రాంగాన్ని నువ్వు సొంతంగా ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తున్నావు, ఇంతగా రెచ్చగొడుతున్నావు, ఇంతగా హింస చేస్తున్నావు, దీనికి ప్రతిఫలం నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు అనుభవించక తప్పదు రాబోయే కాలంలో, గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తాం. ఏం జరిగింది నాకు అర్థం కాలే. ఈ ఎంపీటీసీ విషయంలో ఇంతగా అంతా రాష్ట్రంలో మొత్తం టోటల్గా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అక్రమంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి గెలుపు కోసం తాపత్రయపడుతున్నటువంటి ఒక నీచమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే, నేను మాట్లాడాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి కూడా ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్ నడుస్తున్నాయో నడుస్తున్నాయో మన పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ ఏ విధంగా జరుగుతుందో మీరు చూస్తున్నారు. కనీసం ఓటర్ అనే వ్యక్తిని బయటికి రానివ్వకుండా ఓటర్లు కూడా పోలీసు కాళ్ళు పట్టుకుని మా ఓటు మాకు వేసుకునే అవకాశం కల్పించండి అనే పరిస్థితికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. ఇంత దారుణంగా, ఇంత నికృష్టంగా, ఇంత రౌడీయిజంగా, ఇంత దుర్మార్గంగా నాకు తెలిసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎన్నికలు జరిగిన పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి పదిహేను నెలల పరిపాలనలో చెప్పుకోవడానికి చే పరిపాలనలో చెప్పుకోవడానికి ఏ అవకాశాలు లేక ఈ ఓటమి భయంతో దుర్మార్గంగా డబ్బుని, అధికార దుర్వినియోగాన్ని అన్నీ చేసి కడపలో ఏదైతే పులివెందుల ఎలక్షన్ జరుగుతున్నాయో పక్క జిల్లాల నుంచి మనుషులు తీసుకొచ్చి ఓటేసే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఈ ప్రభుత్వ పరిపాలన మనందరూ కూడా అర్థమవుతుంది. కనీసం క్యాండిడేట్ కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఏదైతే మా వైసీపీ క్యాండిడేట్ ఉన్నాడో బయటికి వెళ్ళలేని పరిస్థితి. స్థానికంగా ఉన్న ఎంపీని హౌస్ అరెస్ట్ చేయడం, వైఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే చాలు ప్రతి ఒక్కళ్ళని కూడా హౌస్ అరెస్ట్ చేయడం, పోలీసులు గనులతో బెదిరించడం, మహిళలు కూడా సాక్షాత్తు మాకు ఓటు హక్కు కల్పించండి అని చెప్పిన పోలీసుల్ని మొరపెట్టుకున్న పరిస్థితి ఈరోజు పులివెందులో కనిపిస్తుందంటే ఎంత దుర్మార్గ పరిపాలన మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఒక్క స్థానిక సమస్యల ఎన్నికల కోసం ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా? ఒకళ్ళు గెలిస్తే మాత్రం ఏం జరుగుతుంది మీకు? ఏం జరుగుతుంది? సునకానందం తప్ప ఏమీ లేని పరిస్థితి. ఇందాక కూడా చెప్పారు రాంబాబు గారు, గతంలో నంద్యాల ఎన్నికల్లో కూడా మీరు ఇదే విధంగా చేసి గెలిచారని చెప్పని. అదే నంద్యాలలో పబ్లిక్ ఎలక్షన్స్లో యాభై వేల మెజారిటీతో నంద్యాల ఎమ్మెల్యే గెలిచాడు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, ఈ ఎన్నికలు ఏదో చేసుకున్నాం మేము అయిపోయామని చెప్పి అనుకుంటున్నారేమో, తప్పకుండా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానివ్వండి, ఎప్పుడు సార్వత్రిక ఎన్నికలు వచ్చినా కానివ్వండి, డిపాజిట్ లేకుండా కూటమి ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కనీసం ఒక సంక్షేమ పథకం అమలు లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక సుపరిపాలన లేదు, ఎటువంటి మంచి పరిపాలన లేకుండా దుర్మార్గంగా పరిపాలిస్తూ దోచుకోవడానికి, అదేవిధంగా ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజల్ని వంచడానికి, ప్రజల్ని అందరూ కూడా ఇబ్బంది పెడతానికి పరిపాలన సరిపోతుందని చెప్పి ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మేమందరం ఒకటే కోరుకుని ఈ రోజు ఎలక్షన్ కమిషన్ని ఇప్పటికే అనేక సార్లు కలిసాం, సరిగ్గా చర్యలు తీసుకోండి అని చెప్పని. వాళ్ళ అధికారులందరూ కూడా సరిగ్గా చర్యలు తీసుకున్నారని చెప్పని వీళ్ళకి తప్పుడు ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఎవరైతే అధికారులు ఉన్నారో ఇప్పటికైనా కానీ స్వేచ్ఛయుతమైన వాతావరణంలో ఎన్నికలు జరపాలని మాత్రం మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఎన్నికల కమిషన్ గారిని కలవడం జరిగింది. ఎన్నికల కమిషను మేము ఆశించిన విధంగా ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకి అనుగుణంగా పనిచేస్తున్నట్టుగా అనిపించలేదు. గత వారం రోజుల నుంచి పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదుల రూపంలో వాస్తవాలన్నీ కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ స్పందించే విధంగా స్పందించలేదు అని మా యొక్క ఆరోపణ. పులివెందుల జెడ్పీ సంబంధించినటువంటి, అలాగే రాష్ట్రంలో ఇతర ఒంటిమిట్ట కానీ ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అధికార దుర్వినియోగానికి దుర్వినియోగానికి పాల్పడింది. అధికార దుర్వినియోగం కాదు, పోలీసుల్ని అలాగే ఎన్నికల కమిషన్ని, రెవెన్యూ అధికారులు.